Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం చిటికెడు పంచదార లేకుండా, ఎటువంటి క్రీమ్ అవసరం లేకుండా, బీటర్తో పని లేకుండా చాలా చక్కగా అద్భుతమైన యమ్మీ అయిన చాక్లెట్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసేద్దాం. పిల్లల నుంచి పెద్దల వరకే కాదు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినే ice cream అన్నమాట ఇది. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ యమ్మీ యమ్మీ ice cream కోసం నేను నాలుగు చిన్న సైజు బనానాలను తీసుకున్నాను అనమాట. పెద్దవైతే మూడు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా చాప్ చేసుకొని బాక్స్లోకి అయితే కలెక్ట్ చేసేసుకుందాం. బనానాస్ కాస్త పండినవిగా చూసుకొని తీసుకుంటే తీయగా ఉంటాయన్నమాట. క్లోజ్ చేసేసుకొని రెండు గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచేద్దాం. ఒక బౌల్లోకి పది జీడిపప్పులు, పది బాదం పప్పులు వేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక గంట పాటు నాననిద్దాం. ఓ గంట తర్వాత బాదం పప్పులకి పొట్టు తీసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని మీగడతో పాటు యాడ్ చేసుకుంటున్నాను. అప్పుడే మనకి ice cream అనేది క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే ఓ పావు టీ స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనె. వీటన్నిటిని మనము ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఒక మిల్క్ కన్సిస్టెన్సీలోకి అయితే తీసుకొచ్చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అనమాట. ఇలాగ మనకు ఒక మిల్క్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఫ్రీజర్లో ఉంచిన బనానాస్ని తీసుకొచ్చి వాటిని కూడా ఇక్కడ మనము యాడ్ చేసేసుకోవాలి. సో ఇలాగా మిక్సీ జార్లోకి మనము ఫ్రోజన్ బనానా పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లంతా కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అలాగే తీపి కోసం ఐదు నుంచి ఎనిమిది వరకు గింజలు తీసేసిన ఖర్జూరాలని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. తీపి మీరు తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు థర్టీ థర్టీ సెకండ్స్ మనం కనుక గ్రైండ్ చేసుకున్నట్లయితే వేడైపోకుండా అండ్ థిక్ క్రీమీ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఓ రెండు సార్లు గ్రైండ్ చేసుకుంటే మనకి క్రీమీ క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. సో మనము ఒక బౌల్లోకి అయితే సెట్ చేసుకోవడానికి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. బయట కొన్ని ఐస్ క్రీమ్స్ కంటే కూడా మనకి చాలా చాలా యమ్మీగా అనిపిస్తుంది అనమాట. కొద్దిగా చాకో చిప్స్తోను అలాగే చాప్ చేసిన నట్స్తోను మనము గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. సో మన yummy yummy delicious ice cream అది సెట్ చేయడానికి రెడీ అయిపోయింది. క్లోజ్ చేసేసుకొని ఓ నాలుగు గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచి కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఎంతో యమ్మీ, ఎంతో ఎంతో హెల్దీ అండ్ సూపర్ టేస్టీ అయిన banana chacolate icecream అయితే రెడీ అయిపోయింది. టెక్స్చర్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే, అందులోనూ సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, తప్పకుండా పిల్లలు ice cream అడుగుతారు కదా. సో ఇలా మనము హెల్దీగా చేసి పెడితే వాళ్ళకు కూడా చాలా హెల్దీ అండ్ మనం కూడా చాలా చాలా హ్యాపీ కదండి. సో సూపర్ హెల్దీ డెలీషియస్ అయిన weightloss ice cream మనము రెడీ చేసేసాము. పైన కొంచెము గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని పిల్లలు అడుగుతారనమాట. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ice cream టెక్స్చర్ చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో తప్పకుండా ట్రై చేయండి.